నమస్కారం. మాస్టర్ C.V.V నమస్కారం. మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి దిశానిర్దేశంలో సాగుతున్నటువంటి మాస్టర్ C.V.V. Telugu talks ఛానల్కి హృదయపూర్వక స్వాగతాలు తెలియజేస్తున్నాను. గురువు గారి ఆజ్ఞ మేరకు గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి మాస్టర్ C.V.V. కీర్తనలను మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఆ కీర్తనల ద్వారా మనం మన యోగ రహస్యాలను అర్థం చేసుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. మాస్టర్ నమస్కారం. ఇందులో మాస్టర్ గారి ధ్యానం గురించి, యోగం గురించి గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి కీర్తనను మనం ఇప్పుడు చదివి పాడుకొని అందులోని రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ధ్యానము చేయుము ఓ మనసా, ధ్యానము చేయుము ఓ మనసా, పర ధ్యానము వీడుము ఓ మనసా, ధ్యానము చేయుము ఓ మనసా. మాస్టరు C.V.V. ఉపదేశించిన ధ్యానము చేయుము ఓ మనసా. సో మాస్టర్ C.V.V. గారి ధ్యానము చేయుము ఓ మనసా, అలాగే మాస్టర్ C.V.V. ఉపదేశించినటువంటి ధ్యానము చేయుము ఓ మనసా అని చెప్తున్నాను. అయితే ధ్యానం అంటే ఏమిటి అనేది మనం మొట్టమొదటిగా తెలుసుకుంటే దీనికి ఒక సంస్కృతంలో ఒక సిద్ధాంతం ఉంది. అదేంటంటే ధ్యానం నిర్విషయం మనః. మనసులో ఎలాంటి పాంచభౌతికమైనటువంటి విషయాలు అంటే మన ఆకర్షణలు, కళ్ళకు సంబంధించిందో, స్పర్శకు సంబంధించిందో, ఇలా ఇంద్రియాలకు సంబంధించినటువంటి విషయాల పట్ల నిర్విషయంగా ఉండడం, అంటే అలాంటి విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉండడమే ధ్యానం అంటే. మామూలుగా ఇంద్రియాల వెంట పరిగెత్తడం అనేది ధ్యానం కాదు. ఇంద్రియ విషయాల పట్ల పరిగెట్టడం కూడా ధ్యానం కాదు. ధ్యానం అంటే ఏంటి? ఈ ఇంద్రియాలకు అతీతమైనటువంటి విషయాల మీద, భగవంతుని మీద పూర్తి ఏకాగ్రతను కలిగి ఉండడమే ఇక్కడ ధ్యానం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. భగవంతుని మీద పూర్తి ఏకాగ్రతను కలిగి ఉండి మిగిలిన ఇంద్రియాల పట్ల ఎలాంటి ఆసక్తి లేకుండా పూర్తిగా భగవంతుని పట్లనే ఆసక్తి కలిగి ఉండడం ధ్యానం. సో ఆ ధ్యానం మనం ఎలా చేయాలి? మాస్టర్ C.V.V. ఉపదేశించినటువంటి ధ్యానం చేయాలి.
మరి మాస్టర్ c.v.v. గారి ఉపదేశాలు ఏంటి, ఏ విషయాల మీద మనము మన ఏకాగ్రతను నిలపాలి అనే విషయాన్ని ఈ పాటలో మనం తెలుసుకుందాం. మొదటి చరణం: వ్యాధులు బాధలు ఆకలి దాహము, వ్యాధులు బాధలు ఆకలి దాహము, కామము క్రోధము వృద్ధి క్షయము, వ్యాధులు బాధలు ఆకలి దాహము, కామము క్రోధము వృద్ధి క్షయము, జననము మరణము ఎరుగని లోకము, జననము మరణము ఎరుగని లోకము, సృజించమని కోరవే మనసా, ధ్యానము చేయుము ఓ మనసా. సో మనము మన ధ్యానంలో భగవంతుణ్ణి ఏ విధంగా వేడుకోవాలి అంటే, వ్యాధులు బాధలు ఆకలి దాహము కామము క్రోధము వృద్ధి క్షయము. అంటే ఈ మనిషికి ఎలాంటి వ్యాధులు రాకుండా ఉండాలి అని మనము భగవంతుణ్ణి ప్రార్థించాలి. అలాంటి వ్యాధి రహితమైనటువంటి ఒక లోకమును సృష్టించమని మనం భగవంతుణ్ణి ప్రార్థించాలి. దాంతోపాటు బాధలు, మనకు ఈ సుఖ దుఃఖాలు ఎవ్వో ఉన్నాయి, రకరకాల దుఃఖాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో, మానవ జాతిలో, ఈ భూగోళం పట్ల. అలాంటి బాధలు లేనటువంటి ఒక లోకాన్ని సృజించమని మాస్టర్ c.v.v. గారిని మనం వేడుకుంటూ ఉండాలి మన ధ్యానంలో. అలాగే ఆకలి, మనం ఆకలితో చాలామంది ఈ ప్రపంచం మొత్తం ఆకలిమయం. సో అంటే ఇక్కడ యోగం ఏంటంటే బ్రహ్మత్వం, అమరత్వం. సో ఈ బ్రహ్మత్వాన్ని అమరత్వాన్ని సిద్ధింపజేసుకోవడమే కదా మాస్టర్ యోగ లక్ష్యం అనేది. సో అప్పుడు మన యోగం మనం ఏ విషయాల పట్ల ఫోకస్ చేయాలి అంటే ఇలాంటి విషయాల పట్ల మనము ఫోకస్ చేస్తూ ఉండాలన్నమాట. ఆకలి, ఈ ఆకలి అనేది లేకుండా ఈ మానవ శరీరంలో ఒక కొత్త లోకాన్ని సృష్టించాలి. ఆ లోకంలో ఏమేమి ఉండాలి? ఆకలి దాహం ఉండకూడదు. అలాగే కామము క్రోధము, ఈ కోరికలు, క్రోధం అంటే కోపము, అలాగే వృద్ధి క్షయాలు, తగ్గడము పెరగడము, ఈ రెండు కూడా ఉండకూడదు. జననము మరణం కూడా ఈ లోకంలో ఉండకూడదు. అలాంటి లోకం సృజించమని మనం మాస్టర్ గారిని ప్రార్థించాలి, భగవంతుణ్ణి మనము ప్రార్థించాలి. ఆ విషయాల పట్ల మనం ఫోకస్ చేయాలి. మన యోగ లక్ష్యం అదే కదా, అందరికీ బ్రహ్మత్వం, అందరికీ అమరత్వం. బ్రహ్మత్వం అంటే ఏంటి? Pure mind. ఈ కామము క్రోధము ఉన్నాయనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మైండ్ అనేది పొల్యూట్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి కామమును క్రోధమును తొలగించేలా, అసలు అలాంటివే లేని లోకాన్ని మనము భగవంతుడా సృష్టించు అని మనం ఇక్కడ ధ్యానం ద్వారా భగవంతుణ్ణి వేడుకుంటున్నాం.
అలాంటి విషయాల పట్ల మనము ధ్యానం చేయాలి. అలాగే గ్రహముల వరసలు సవరించి, గ్రహముల వరుసలు సవరించి, గ్రహాధిపత్యము తొలగించి, గ్రహముల వరుసలు సవరించి. 1 మినిట్. వీడియోలో గ్రహముల వరుసలు సవరించి, గ్రహాధిపత్యము తొలగించి, పూర్ణ ప్రాణము నేరుగా పొందగా మాస్టరు C.V.V. ఉపదేశించిన ధ్యానము చేయుము ఓ మనసా. సో అయితే ఇలాంటి మనకి వ్యాధులు, బాధలు, కామము, క్రోధము, ఈ వృద్ధి క్షయాలు, కోపము, ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయంటే దానికి కారణము ఈ గ్రహాల యొక్క వరుస అనేది సక్రమంగా లేని కారణంగా వస్తున్నాయి. మనకు మరణం కూడా అందుకోసం వస్తున్నాయి. కోరికలు, దుఃఖము, ఆకలి ఇవన్నీ కూడా గ్రహముల యొక్క వరుస అనేది సరిగ్గా లేని కారణంగానే వస్తుంది అనే విషయాన్ని మాస్టర్ గారు గుర్తించి మాస్టర్ C.V.V. గారు ఆ గ్రహాల యొక్క వరుసను సవరించడానికి కూడా మనకు కొన్ని కోర్సులు ఇవ్వడం జరిగింది. సో మనం మాస్టర్ గారి ధ్యానంలో ఇలాంటి విషయాల పట్ల మాస్టర్ గారిని మనం ప్రార్థిస్తూ ఉండాలి. భగవంతుడా, ఈ గ్రహాల వరుస ఏదైతే ఉన్నదో దాన్ని సక్రమపరిచి, గ్రహాధిపత్యం తొలగించి, ఈ మానవుల పట్ల, ఈ భూగోళము పట్ల ఏదైతే గ్రహాల యొక్క ఆధిపత్యం ఉన్నదో ఆ ఆధిపత్యాన్ని తొలగించు. ఎందుకంటే వాటి యొక్క ఆధిపత్యం ఉన్నంత కాలము ఈ జనన మరణ వలయాలలో మనం చిక్కుకోవాల్సిందే, కామము క్రోధ కోరికలలో మనం చిక్కుకోవాల్సిందే. సో కాబట్టి ఈ గ్రహాల యొక్క ఆధిపత్యం మన మీద లేకుండా చేసినట్లయితే అప్పుడు భగవంతుని ద్వారా అందేటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి మనం డైరెక్ట్గా అందుకునేగలిగినటువంటి కెపాసిటీ మన యొక్క సిస్టమ్కి వస్తుంది. అలా వచ్చినప్పుడే మనకు బ్రహ్మత్వం, అమరత్వం అనేది కూడా సిద్ధిస్తుంది. కాబట్టి మనము మాస్టర్ C.V.V. యోగా ఉపదేశంని మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి, ఈ విధంగా మనము ధ్యానించాలి. నెక్స్ట్ అదే పూర్ణ ప్రాణము నేరుగా పొందగా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ గ్రహాలు అంటే గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు చెప్తున్నప్పుడు నేను విన్నది అంటే ఈ గ్రహాల యొక్క వరుస భగవంతుని యొక్క శక్తిని డైరెక్ట్గా అందుకుంటూ ఆ గ్రహాల ద్వారా అవి వదిలేటువంటి శక్తిని మన మనుషుల యొక్క సిస్టంలోకి వస్తుందన్నమాట. సో ఈ గ్రహాలు ఏం చేస్తున్నాయంటే ఆ భగవంతుని ద్వారా వచ్చేటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తిని పూర్తిగా అవే లాగేసుకుంటూ మిగిలిన ఏదో పిప్పి లాంటి ఒక చాలా తక్కువ స్థాయి శక్తిని మన యొక్క సిస్టంలోకి పంపిస్తున్నాయి. దానివల్ల మనలో అనేకమైనటువంటి బాధలు, ఇబ్బందులు అనేటివి ఎదురవుతున్నాయి. సో కాబట్టి మాస్టర్ గారిని మనమేం ప్రార్థించాలి, భగవంతుని మనమేం ప్రార్థించాలి అంటే ఈ గ్రహాల యొక్క ఆధిపత్యాన్ని తొలగించమని మనము ప్రార్థించాలి. మనం ఆ విధంగా ధ్యానం చేయాలి. సో అప్పుడు ఏమవుతుంది, ఈ గ్రహాల యొక్క ఆధిపత్యం మన పట్ల తొలగిపోయినట్లయితే అప్పుడు భగవంతుని ద్వారా వచ్చేటువంటి ఒక పూర్ణ ప్రాణశక్తి ఏదైతే ఉన్నదో ఆ పూర్ణ ప్రాణశక్తి అనేది డైరెక్టుగా మనమే పొందగలుగుతాము. సో అలా పొందగలిగినప్పుడు మన యొక్క ఈ సిస్టమ్ ఏదైతే ఉన్నదో అది బ్రహ్మత్వానికి, అమరత్వానికి సంసిద్ధంగా ఉంటుంది. దాని ద్వారా అనేక సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనకు బ్రహ్మత్వం, అమరత్వం అనేది సిద్ధించినట్లుగా మనం ఆ రోజు భావించవచ్చు. ఈ గ్రహాల యొక్క ఆధిపత్యం ఏదైతే ఉన్నదో అది మన పట్ల తొలగిపోయినప్పుడు. ఆ తర్వాత మరి ఈ ధ్యానం చేయాలి అంటే మనము ఎలాంటి అర్హత కలిగి ఉండాలి? మాస్టర్ యోగం చేయాలి అంటే మనము ఎలాంటి అర్హతను కలిగి ఉండాలి? ఈ వ్యాధులు వీటన్నిటిని తొలగించుకోవాలన్నా, అలాగే ఈ గ్రహాల వరుసను మార్చాలన్నా, ఈ పూర్ణ ప్రాణాన్ని డైరెక్ట్గా పొందాలి అన్నా, ఈ మాస్టర్ యోగం చేయాలి అన్నా మనకు ఎలాంటి అర్హతలు ఉండాలి అనే విషయాన్ని మనం మూడవ చరణంలో తెలుసుకుందాం. అదేంటంటే బ్రహ్మచర్యము, వనవాసములు, ప్రాణాయామము, ఉపవాసములు, బ్రహ్మచర్యము, వనవాసములు, ప్రాణాయామము, ఉపవాసములు, మచ్చుకెరుగని సత్యయోగము, మాస్టరు C.V.V. ఉపదేశించిన ధ్యానము చేయుము ఓ మనసా. సో మరి అప్పుడు మనకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటంటే ఇవేవి కాదు. బ్రహ్మచర్యము మనము పాటించవలసిన అవసరం లేదు. బ్రహ్మచర్యం పాటిస్తేనే యోగం చేయాలి అనేటువంటి, ధ్యానం చేయాలి అనేటువంటి ఒక ఉంది, ఒక విషయం ఉంది ఈ భారతదేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ. సో ఈ మాస్టర్ యోగం చేయడానికి బ్రహ్మచర్యం అవసరం లేదు. అలాగే వనవాసములు కూడా మనము చేయవలసినటువంటి అవసరం లేదు. సో ఈ గృహాన్ని, ఊరును, సమాజాన్ని వదిలిపెట్టేసి మనము అడవుల్లోకి పరుగెత్తి అక్కడ యోగం చేయాలంటే అవసరం లేదు. ఇంకా అంటే మనం మన కుటుంబంలోనే ఉంటూ ఈ యోగాన్ని చేయొచ్చు. దాని తర్వాత మనం ఒక గృహస్థుగా పెళ్లి చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా ఈ యోగం కలిసి చేయాలి ఈ యోగాన్ని. సో ఆ విధంగా మనం ఈ యోగాన్ని అభ్యసించాలి. ఆ తర్వాత ప్రాణాయామము ఇందులో అవసరం లేదు. మనం ఒక ముక్కు మూసుకొని ఇంకో ముక్కు తెరిచి అందులో నుంచి గాలి వదిలి ఇందులో ఇవంతా కన్ఫ్యూజన్ ఏం లేదు. ఇవన్నీ ఏం అవసరం లేదు. మాస్టర్ C.V.V. యోగంలో ఇవి అక్కర్లేదు అని మాస్టర్ C.V.V. గారు చెప్పడం జరిగింది. ఉపవాసాలు అంటే అన్నం తినకుండా ఈ శరీరాన్ని శుష్కింపజేయడము, ఆరోగ్యాన్ని నశింపజేసుకోవడము, శరీరాన్ని బాధ పెట్టడము, ఇలాంటివి ఏవి చేయవలసిన అవసరం లేదు. సో ఇవేవి కూడా మనకు అక్కర్లేదు. మన అర్హతలు ఏంటి? మనం పెళ్లి చేసుకోవచ్చు, అది అర్హత. అలాగే కుటుంబంలో ఉండి ఈ ధ్యానం చేసుకోవచ్చు, అది అర్హత. ఆ తర్వాత ప్రాణాయామము, ఉపవాసములు ఇవేం అవసరం లేదు. దాంతోపాటు ఈ మాస్టర్ C.V.V. యోగాన్ని మనము బ్రహ్మాండంగా కుటుంబంతో కలిసి చేసుకోవచ్చు. అలా ఇవేవి మనం రూల్స్ను పాటించాల్సిన అవసరం లేకుండా చాలా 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 సింపుల్గా మనం ఈ యోగాన్ని మన ఇంట్లో ఉండి గృహస్థుగా ఉంటూ వ్యాపారాది వ్యవహారాలను చూసుకుంటూనే భార్యాభర్తలు కలిసి ఈ యోగాన్ని చేయవచ్చు. ఈ ప్రాణాయామాలు, ఉపవాసాలు కూడా ఏమీ అవసరం లేదు. మాస్టర్ C.V.V. యోగ సంకల్పం లక్ష్యం ఏమిటంటే అందరికీ బ్రహ్మత్వం, అందరికీ అమరత్వం. ఆ బ్రహ్మత్వము, అమరత్వము అందరికీ సిద్ధించే వరకు మనము ఈ యోగాభ్యాసాన్ని చేయవలసి ఉన్నది. మనం మన ధ్యానంలో ఈ విషయాల పట్ల చింతన చేయవలసి ఉన్నది. మన మనసుకు ఈ విషయాలను మాస్టర్ C.V.V. గారు ద్వారా ఏదైతే ఉపదేశాలు ఇవ్వడం జరిగిందో ఆ ఉపదేశాలను ఈ పాట రూపంలో గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు మనందరికీ అర్థమయ్యేలాగా చాలా సింపుల్గా వివరించడం జరిగింది. నాకు తోచినంతలో ఈ విషయాన్ని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో పట్ల ఇలాంటి ఒక పాటను విశ్లేషించే విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని, మీ విలువైన అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మాస్టర్ యోగా సభ్యులకు షేర్ చేస్తూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. మాస్టర్ నమస్కారం. నమస్తే.